మేడ్చల్ జిల్లా బోడుప్పల్ రాజశేఖర్ కాలనీలో బంగారు మైసమ్మ సమేత మహాకాళేశ్వర స్వామి వారి ఆలయవార్షికోత్సవాలుఘనంగానిర్వహించారు. 4 రోజుల పాటు గణపతి పూజతో మొదలుకొని చండీ హోమం, మూలమంత్ర హోమం, లక్ష పుష్పార్చనలతో పాటు చివరి రోజున శివపార్వతుల కళ్యాణంతో వార్షికోత్సవాలు ముగిశాయి. 75 ఏళ్ల చరిత్ర గల ఆలయంలో అమ్మవారికి అనేక మహిమలు ఉన్నాయని భక్తులు విశ్వసించి పెద్ద ఎత్తున తరలివచ్చి ప్రత్యేక పూజలు చేస్తుంటారని ఆలయ చైర్మన్ బొమ్మకు శివ, ప్రధాన అర్చకులు సుమంత్ శర్మలు తెలిపారు.
అమృతనైవేద్యం సమర్పయామి. అక్షతలేయండి అమ్మవారికి. తాంబూల దక్షిణార్థం అక్షతాన్ సమర్పయామి. సమర్పయామి. చంద్రమా మనసో జాతనా
అపాంగదేవరుణాయ నమః.
అక్షతలు వేయండి. ఓం నమో విద్మహే పాశహస్తాయ ధీమహి
తన్నో ప్రచోదయాత్.
మంత్రపుష్పాంజలిం సమర్పయామి. నైవేద్యం.
మంగళీరాయణం
నైవేద్యం. ఉదగారోద్భవఫలనైవేద్యం నివేదయామి. గాయత్ర్యాభ్య సంప్రోక్ష్య సత్యం
ఈశానాయ దేవాయ నమః. రుద్రాయ దేవాయ నమః. భీమాయ దేవాయ నమః. భవస్య దేవస్య పత్న్యే నమః. ఈశానస్య దేవస్య పత్న్యే నమః.
విశ్వదేవస్య నమః.
రుద్రస్య దేవస్య పత్న్యే నమః. భీమస్య దేవస్య పత్న్యే.
ధూపంతే పరికల్పయామి జననీ ధూపం భవంతే గురు.
ఆవామవామదే వరుణాయ నమః. దశాంగధూమం సమర్పయామి.
దీపం దర్శయామి, ఆచమనీయం సమర్పయామి, నైవేద్యం గోపదావర్తి సంయుక్త దీపమాల మనోహర నమః. నానావిధ పరిమళ పత్రపుష్పాక్షరాన్ సమర్పయామి. ధూపః యత్పురుషం దదధుః
వేదాంగకల్పయంతం
హిరణ్యమస్య బాహూ అపాం మణివర్ణమూర్తయే నమః. ధూపం
మదన మదహర సాంబ శివలింగ.
శ్రియకాంతాయ కళ్యాణశ్రీయేభ్యः ఆచమనీయం సమర్పయామి. పునరక్షాధారయామి నమస్కరోమి. జగదంబ విశ్వమారిణి మాతా కీ.
నా పేరు కే మంజుల. మేము ఈ ఏరియాకి వచ్చి ఒక 8 మంత్స్ అయింది. వచ్చి నుండి రెగ్యులర్ ఈ టెంపుల్కి వస్తున్నా. టెంపుల్కి వస్తే చాలా ప్రశాంతం అనిపిస్తుంది. అమ్మవారి మహిమ బాగా ఉంది. ఇక అది చెప్పరాదు, మంచి ప్రశాంతము. ఈ టెంపుల్ పాజిటివ్ ఎనర్జీ బాగుంది ఈ టెంపుల్లో.
బంగారు మైసమ్మ తల్లి చాలా మహత్యము. మేము వచ్చి 12 ఇయర్స్ అయింది. 12 ఇయర్స్ నుంచి రెగ్యులర్గా వస్తాం. మంగళవారం మంగళవారం పొద్దున వస్తాను. మళ్ళీ 3 o'clock రాహుకాలం దీపం ఉంటుంది కదా, అప్పుడు కూడా వస్తాం. కానీ చాలా బాగా అనిపిస్తుంది రాహుకాలం దీపం. 12 ఇయర్స్ నుంచి రెగ్యులర్గా వస్తాం మేము. ఒక 5 మెంబర్స్ వస్తాం రెగ్యులర్గా. చాలా మంచిగా అనిపిస్తుంది, చాలా బాగుంది. ఇంకా ఇప్పుడు అమ్మవారిని మార్చి పెద్ద అమ్మవారిని పెట్టిండ్రు. ఇంకా మహత్యం ఎక్కువ అనిపిస్తుంది మాకు. ఇంకా ఇంకా ఎప్పుడు రావాలనిపిస్తుంది, ఇక్కడే ఉండాలనిపిస్తుంది.
నమః. ఈ బంగారు మైసమ్మ తల్లి చాలా శక్తివంతమైన తల్లి అండి. మేము 12 ఇయర్స్ అయింది ఇప్పుడు ఇక్కడికి వచ్చి, అప్పటి నుంచి వస్తున్నాము. ప్రతి శుక్రవారం రాహుకాల దీపాలు పెట్టేవాళ్ళము. అప్పుడు చిన్నగా ఉండే అమ్మవారు, ఇప్పుడు ఈ ఇయర్ పెద్ద చేశారు. ప్రథమ వార్షికోత్సవం ఈ రోజుకు 1 ఇయర్ అయింది. పూజలు అన్ని చాలా బాగా చేస్తున్నారు, అంతా బాగుందండి. కోరిన కోరికలు నెరవేర్చే తల్లి బంగారు మైసమ్మ తల్లి.
శ్రీ బంగారు మైసమ్మ సహిత మహాకాళేశ్వర స్వామి దేవాలయం బోడుప్పల్ 18వ తారీఖు నుంచి మొదలు పెట్టుకొని 21వ తారీఖు వరకు ప్రథమ వార్షికోత్సవం బంగారు మైసమ్మ దేవాలయ సహిత బంగారు మైసమ్మ సహిత మహాకాళేశ్వర స్వామి దేవాలయం ప్రథమ వార్షికోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. 18వ తారీఖు మొదలు గణపతి పూజతో మొదలు పెట్టుకొని చండీ హోమాలు, మూలమంత్ర హోమాలు, లక్ష పుష్పార్చన ఇవాటితో శివపార్వతుల కళ్యాణంతో ముగింపు కలిగి అన్నప్రసాద కార్యక్రమంతో పూర్తి చేసుకున్నాము. ఈ కార్యక్రమానికి వేలాది మంది భక్తులు తరలి రావడం చాలా ఆనందం అనిపిస్తుంది. అమ్మవారి యొక్క శక్తి తెలుసుకున్న వారందరూ కూడా ఇక్కడికి విచ్చేశారు. చాలా శక్తివంతమైన అయిన అమ్మవారు అనుకున్న కోరికలు వెంటనే నెరవేరుస్తుంది. ఏదైతే దుఃఖము అని ఇక్కడికి వచ్చి నమస్కారం అమ్మ అని చెప్పి నమస్కరించుకుంటే చాలు, వెంటనే ఆ దుఃఖాన్ని తొలగించే శక్తి ఈ యొక్క అమ్మవారిలో ఉంది. బంగారు మైసమ్మ అమ్మవారు ఎక్కడెక్కడి నుంచో అంటే దాదాపు 75 సంవత్సరాల చరిత్ర ఉంది దేవాలయంకు. ఇక్కడ ఉండిపోయిన వాళ్ళు వేరే వేరే జిల్లాలకు వెళ్ళినా రాష్ట్రాలకు వెళ్ళినా కానీ అమ్మవారి యొక్క అనుగ్రహం గురించి ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటూ వెళ్తారు. అలా కూడా ఇవాళ ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడికి వచ్చి అమ్మవారి యొక్క అనుగ్రహం పొందినారు. ఈ యొక్క గుడికి చైర్మన్ అయిన బొమ్మక్ శివ గారు ఈ కార్యక్రమానికి అన్నీ కూడా ఏర్పాట్లు చేశారు. ఆయన గుళ్ళో వచ్చే భక్తులకు కానీ గుడి అభివృద్ధి చెందడానికి కానీ ఆయన చాలా కృషి చేస్తుంటారు. భక్తులందరూ బాగుండాలి, అందరిలో అమ్మవారి యొక్క అందరికీ అమ్మవారి యొక్క అనుగ్రహం ఉండాలని చెప్పి ఏ కార్యక్రమం ఇది ఒకటే కాదు, శివరాత్రి కావచ్చు, లేకపోతే బోనాల పండుగ కావచ్చు, ఏ కార్యక్రమం అయినా కానీ ఈ బోడుప్పల్లో కనీ విని ఎరగని రీతిలో చేసి ఆ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం అందరికీ కలిగేటట్టుగా చేసి ఆ యొక్క పార్వతీ పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం ఆయన పొంది మాలాంటి వేద పండితులతో ఈ యొక్క ప్రథమ వార్షికోత్సవం చేయించడం చాలా సంతోషం అనిపించింది. ఇలానే అందరి యొక్క శృంగేరి పీఠాధిపతుల యొక్క స్వామీజీల యొక్క ఆశీస్సులతోటి ఇంకా గుడి దినదిన అభివృద్ధి చెంది అమ్మవారి యొక్క మహత్యం అందరూ తెలుసుకొని అందరూ వచ్చి అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కాగలరని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే.